హాయ్ చెల్లెలు, నేను మా సిస్టర్ అయితే రీసెంట్ గా రామచంద్రపురం శ్రీ సిటీకి అయితే వెళ్ళాము. అక్కడ చూసారు కదా ఎంత నీట్ గా ఎంత కూల్ గా ఉందో. ఇంకా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా రామచంద్రపురం వాళ్ళు ఉంటే I love Ramachandrapuram అని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ ఉన్న ఎంట్రన్స్ లో లైట్ సెట్టింగ్ అయితే మా పాపకి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మీ అందరి కోసం ఎంజాయ్ చేస్తూ మరి ఒక సాంగ్ అయితే పాడేసింది.
జంపల ఇయ్యాల జంపల ఇయ్యాల.
మంచి డివోషనల్ వైబ్ కోసం వెంకన్న బాబు విగ్రహాన్ని కూడా పెట్టారనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. చుట్టుపక్కలంతా చూడడానికి చాలానే బాగుంది, కానీ చలి మాత్రం చంపేసింది. అంత చలిగా ఉందన్నమాట. పిల్లలు తీసుకొని వస్తే బోర్ కొడుతుందన్న ప్రాబ్లమే లేదు, ఎందుకంటే మనతో పాటు మన పిల్లలు కూడా ఫుల్ టైం పాస్. చూస్తారు కదా చుట్టుపక్కల పెద్ద పెద్ద ఏనుగులు జింకలతో కూడినటువంటి ఒక చిన్న మినీ పార్క్ కూడా సెట్ చేసి పెట్టారు. ఇది చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. సో ఇవాటి వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. యూట్యూబ్ ఛానల్లో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఎవరు ప్రెస్ చేయట్లేదు. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయకపోతే నేను చేసిన వీడియోస్ అన్ని వృధా అయిపోతాయి.